అఫీషియల్గా రికార్డ్స్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, తర్వాత డ్యూస్, స్టాట్యూటరీ డ్యూస్ కట్టారా లేదా, ఇట్లాంటివన్నీ చూస్తాం వచ్చినప్పుడు. అటెండెన్స్, చార్టరు, రెజల్యూషన్స్. అందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు దాని ప్రాముఖ్యత ఎప్పుడు తెలుస్తుందంటే మనం దాని విలువ తెలియనప్పుడు తెలుస్తుంది. ఏదైనా మనం పోగొట్టుకున్నప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు అటెండెన్స్ రాస్తున్నాము, మినిట్స్ బుక్ అని రాస్తాము. మనం ఏదైనా తీర్మానాలు తీసుకున్నప్పుడు ఆ తీర్మానాలను మినిట్స్ బుక్లో రాయాలి. మినిట్స్ బుక్లో రాస్తే అదొక ఎవిడెన్స్. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం కొందరు ఒక క్లబ్ ఏదైనా సేవా కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళకు కొన్ని బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకుంటాం. సో ఒక 20 మందికి బోర్వెల్స్ వేయించాము. ఎవరిని సెలెక్ట్ చేశాం, ఎవరికి వేసాం అంటే ఒక 50 మందినో 100 మందినో పిలిచి, పూర్ అండ్ నీడీ ఉన్న వాళ్ళకి, అర్హత కలిగిన వాళ్ళని పిలిచి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో వాళ్ళని ఎన్నుకొని, ఆ ఎన్నుకున్న వాళ్ళని అర్హత ఉంది కాబట్టి మేము ఎన్నుకున్నామని అది రికార్డుగా రాసుకొని ఇంతమందిని సెలెక్ట్ చేసినట్లు, ఎగ్జామ్ చేసినట్లు, వీళ్ళు ఎన్నుకున్నట్లు వేసినట్లు చేయాలి. ఎవరో వచ్చి మళ్ళీ ఒక 10 సంవత్సరాల తర్వాత మీకు కావాల్సిన వాళ్ళకి వేసుకున్నావు, నీ బంధువులకి వేసుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళకి వేసుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళకు బెఫలెస్ ఇచ్చినావు, బెంచీలు ఇచ్చినావు, అంటే ఇల్లు కట్టించినావు ఇట్లా అంటారు. అప్పుడు మనకి ఎవిడెన్స్ ఏముండాలి? సాక్ష్యం, రికార్డు, మినిట్స్ బుక్. ఆ మినిట్స్ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేసి పక్కాగా ఇంతమందిని మేము ఎగ్జామిన్ చేశాము, ఈ కమిటీ సభ్యులు ఉన్నాము, ఈ సభ్యులందరూ కలిపి వీళ్ళ నిర్ణయం తీసుకున్నాము, వీళ్ళకి మేము బెనిఫిషరీ అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చాము. రేపు వాడు క్వశ్చన్ చేయడానికి లేదు. నువ్వు ఏదో స్నేహితులకో బంధువులకో మన స్టాఫ్కో ఇచ్చుకున్నామని ఎవడు అలిగేషన్ చేసినా చెల్లదు. ఎవిడెన్స్ లేనప్పుడు ఎలా నిరూపిస్తాము? అట్లాంటి కొన్ని చోట్ల కొన్ని క్లబ్లు మెయింటైన్ చేయనందువల్ల సమస్యలు వచ్చినాయి. ఇలాంటివన్నీ చెప్పడం కోసము మనం చెప్పాల్సి వస్తుంది. రికార్డ్స్ వల్ల విలువ మన నిర్ణయాలు ఏం తీసుకున్నా కూడా బ్లాక్ అండ్ వైట్లో రికార్డులో పెట్టి సంతకాలు చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, సగం ప్రాబ్లం ఉండదు. నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నారు. Civility cost nothing but buys everything. మనం రొటేరియన్స్ కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వాలి, తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా మనం ఏదైనా వాడిని హర్ట్ చేయకూడదు. ఎదుటివాడు ఏదైనా మన మీద ఎంత చేసినా అంటే ఏం చేసామని మనం ఆలోచించుకోవాలి. మనది తప్పు ఏముంది మనలో అనేది కూడా మనం చూసుకోవాలి. ఏమన్నా నిస్వార్థంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మనం చేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు డబ్బులు తినేవాళ్ళు కాదు. మనం కష్టపడి చేతి నుంచి ఖర్చు పెట్టుకుని చేసేవాళ్ళమే. అయినా రాళ్ళు వేస్తారు, వేసేవాళ్ళు ఉన్నారు. అన్నీ తట్టుకోగలిగే శక్తి ఉండాలా, సంఘటితం చేసుకోవాలా, అందరినీ కలుపుకొని పోవాలి. నువ్వేమి నేను ఒక్కనే, నేను మొనాటని, నా మాట చెల్లాలనేది దయచేసి ఉండకూడదు. డెమోక్రటిక్ రూల్ ఉండాలి ఎక్కడైనా. ఉంటే అప్పుడు మనుగడ సాగుతుంది, సమస్య ఉండదు.
ఇవన్నీ కూడా ఆత్మపరిశీలన ప్రతి ఒక్కరు చేసుకోవాలి, ఎదుటివాడిని తప్పు పట్టడం కాదు. తర్వాత ఇప్పుడు నేను గమనించాను, వేరే చోట వెళ్ళాను, క్లబ్స్కి వెళ్ళాము, నాతో పాటు డిస్ట్రిక్ట్ సెక్రటరీ వచ్చారు, మా తర్వాత మన డిస్ట్రిక్ట్ ట్రెజరర్ బాలజు గారు వచ్చారు, రాజగోపాల్ రెడ్డి గారు, వాళ్ళన్ని చోట్ల చార్టర్ కాపీ పెట్టారు, తర్వాత మినిట్స్ బుక్ పెట్టారు, అటెండెన్స్ ఉన్నారు. లేకుండా నేను చెప్తున్నా మెయింటైన్ చేయండి. ప్రతి వెళ్ళిన ప్రతి క్లబ్లోనూ మన యొక్క హాస్పిటల్ యొక్క గొప్పతనం గురించి నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. ఇంత కష్టపడి ఎందరో మహనీయులు ఇంతమంది త్యాగం చేసి మనకి ఎట్లయితే స్వాతంత్రం తెచ్చి మన భారతదేశానికి ఇచ్చినాడు, ఈరోజు స్వాతంత్ర వాయువులు పీలుస్తున్నాం. వీళ్ళందరూ కష్టపడి వీళ్ళంతా ఎంతో కృషి చేసి డబ్బులకు పోగు చేసి సహకరించి ఇంత పెద్ద సంస్థను ఏర్పాటు చేసినారు. చిన్న చిన్న బీజాన్ని ఇప్పుడు వృక్షంలా ఉంది, ఇన్ని లక్షల మందికి మనం ఆపరేషన్ చేస్తున్నామంటే ఇప్పుడు మన అద్దాల మెడలు రాళ్ళు వేసేవాళ్ళు ఉంటారు. మనం భయపడాల్సిన అవసరం లేదు, మనం తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు ఎవరికి. నిజమే నిజం తెలుస్తుంది. పాండవులకు కష్టాలు వచ్చాయి, వాళ్ళు అజ్ఞాతవాసం పోయినారు అన్ని సంవత్సరాలు, విజయం వాళ్ళకే వరించింది. ఎందుకంటే న్యాయం వైపు విజయం ఉంటుంది. అంతవరకు ఓర్పుగా, నేర్పుగా, ధైర్యంగా, సహనంతో ఉండాలి. మార్గాలు వెతకాలి, సొల్యూషన్ వెతకాలి, సొల్యూషన్ కోసం ప్రయత్నం చేయాలి. అది నా నమ్మకం, విశ్వాసం. సమస్యలు లేని మానవుడు ప్రపంచంలో ఎవరు లేరు. ఎవరికైనా సమస్య లేని ఒక్కరిని చెప్పమనండి, సమస్యలు లేని మానవుడు ఎవరు లేరు. ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కాబట్టి మనం ధైర్యంగా ఎదుర్కోవాలి, సంఘటితంగా ఉండాలి, యూనిటీగా ఉండాలి. మీరు ఏదైనా చెప్పితే ఎక్కడికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు మన మినిస్టర్ గారిని, సత్యకుమార్ గారిని రేపు కాన్ఫరెన్స్ గెస్ట్గా పిలుస్తున్నాం. సత్యకుమార్ గారికి కూడా నిన్న మేము వంటేరు శ్రీనివాసులు గారికి చెప్పాం, సార్ మా హాస్పిటల్కు అది మనం ఆరోగ్యశ్రీ తెప్పించండి, ఏదో రిజెక్ట్ అయింది, దయచేసి ఇప్పించండి అని అడిగినాం. నిన్న కూడా అడిగినా నేను, అరే ఇది మన సంస్థ, ఇది we should feel proud of our hospital and our services, our club. మన రొటేరియన్గా పెట్టుకున్నామంటే మనం we should feel proud రొటేరియన్గా. Rotarians 4-way test ఉంది కదా, మనం అది పాటించాలి ఎప్పటికీ. తర్వాత ప్రపంచం అంతా మారాలని అనుకోకూడదు. స్వపరివర్తన విశ్వ పరివర్తనకు నాంది అన్నారు. మనం మారితే అందరూ మారినట్టే. ప్రతి ఒక్కరు నేను ఒక్క నీళ్లు వేస్తే ఏముంది, మిగతా వాళ్ళు పాలు వేస్తారు కదా అనుకుంటే లాస్ట్కి దాని నిండా నీళ్ళే ఉంటాయి. ఎవరో కొందరు ఎప్పటికైనా సరే కొందరే కష్టపడతారు. 50 మంది ఉన్నా 100 మంది ఉన్నా కొందరే చేస్తారు, అందరు రారు. అది సమస్య. అది కొందరు అయినా సరే కొందరు కలుపుకోవాలి. కొందరు డబ్బులు ఆర్థికంగా సాయం చేస్తారు, కొందరు సర్వీస్ చేస్తారు, కొందరు ఆలోచనలు ఇస్తారు. కాబట్టి స్ట్రెంత్ను పెంచుకోవాలి, ఆలోచనలు పెంచుకోవాలి, మెంబర్షిప్ పెంచుకోవాలి. అయితే మీ అన్న చెప్పినట్లు మనం ఆలోచించి ఇండక్ట్ చేసే ముందు వాని పూర్వాపరాలు చూసి తీసుకోవడం మంచిది. అది ఆల్వేస్ it is advisable. ఇప్పుడు పోతే విషయానికి వస్తున్నా, మన భారతదేశం ప్రపంచంలో రోటరీ ఇంటర్నేషనల్లో 2వ స్థానంలో ఉంది. టీఆర్ఎఫ్ అంటారు. అంటే టీఆర్ఎఫ్ మనం డబ్బులు ఇస్తాం కదా, the రోటరీ ఫౌండేషన్ డొనేషన్ ఇచ్చే దాంట్లో మన భారతదేశం 2వ స్థానంలో ఉంది. అట్లే మెంబర్షిప్ గ్రోత్లో 2వ స్థానంలో ఉంది మన భారతదేశం. సో ఇప్పుడు దాన్ని మొదటి స్థానానికి రావాలని ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. ఈ రాబోయే కొత్త డైరెక్టర్స్ త్రిపుల్ ఎం అని తమిళనాడు నుంచి, నగేశం గారు బెంగళూరు నుంచి ఎన్నుకున్నారు 25, 28. వాళ్ళు ఒక స్కీమ్ తెచ్చారు, ప్రపోజల్. మన దురదృష్టవశాత్తు మన రోటరీ డిస్ట్రిక్ట్ 3160లో మీ అందరికీ తెలుసు, రోటరీ 3160లో కర్ణాటక 9 జిల్లాలు, మన ఆంధ్రప్రదేశ్లో 8 జిల్లాలు ఉన్నాయి. దీని సభ్యులు 3000 ఉండేది, ఇప్పుడు 2500కు వచ్చింది. గత సంవత్సరం ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు మాణిక్ పవార్ పీరియడ్లో నెగిటివ్ గ్రోత్ వచ్చింది, 600 మంది మైనస్ అయినారు. అందువల్ల మనకిప్పుడు ఆ కవర్ డెఫిసిట్ని కవర్ చేయాలి, మళ్ళీ గ్రోత్ చూపించాలి. ఇప్పుడు టార్గెట్ 3000 ఇచ్చారు నాకు, నేను 3160 చేయాలని అనుకుంటున్నాను. కొత్త క్లబ్స్ని ఏర్పాటు చేయాలా. ఇప్పుడు ఏదైనా మళ్ళీ ఆర్టీపీపీలో ఎంక్వైరీ చేసి అడుగుతున్నాను, మైదుకూరు, బద్వేలు, పులివెందుల ట్రై ఏదో క్లబ్ పెట్టాలని మా ఏజీని కూడా చెప్పినాను, కొందరిని సంప్రదిస్తున్నాను. అట్లే త్రివిక్రమ్ జోషి గారు రాయచూరు నుంచి ఇప్పుడు మనకు డీజీ అండి 27, 28కి గవర్నర్గా యునానిమస్గా ఎన్నుకున్నారు. సో అది శుభ పరిమాణం, పోటీ లేకుండా యునానిమస్గా చేసుకోవడం మంచిదని ఆయనను ఇప్పుడు కొత్త క్లబ్ ఫార్మేషన్కు చైర్మన్గా పెట్టాను. సో అన్ని ప్లేస్లు ఐడెంటిఫై చేసి ఈ కాన్ఫరెన్స్ అయిన తర్వాత ఆ పని మీద మేము ఫోకస్ చేయాలనుకున్నాం. టీఆర్ఎఫ్, మెంబర్షిప్ గ్రోత్, ఈ రెండే మెయిన్గా టార్గెట్స్. ఈ కాన్ఫరెన్స్ అనేది మనకు ఒక పండుగ లాంటిది. ఇప్పుడు మీరు మా AG గారు చెప్పినట్లు అసిస్టెంట్ గవర్నర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాము గోవాలో చేసింది చక్కగా చేశాం, సక్సెస్ఫుల్ అయింది, అందరి మన్ననలు పొందాం. తర్వాత పెట్స్ అండ్ సెట్స్ కూడా రాయచూరులో చాలా బ్రహ్మాండంగా జోషి గారి ఆధ్వర్యంలో, మహాలక్ష్మి జోన్ ఆధ్వర్యంలో pets and sets district training activity చేశాం. ఆ తర్వాత బీదర్లో కళ్యాణి జోన్ ఆధ్వర్యంలో ఒక క్లబ్కే అనకుండా కళ్యాణి జోన్ అన్ని క్లబ్స్ 9 క్లబ్స్ కలిపి మెంబర్షిప్ సెమినార్ చేశాం. అది కూడా సూపర్ సక్సెస్ అయింది. అందరికీ 500 రూపాయలు పెడితే ఆ జోన్లో ఉన్న అందరూ కూడా 1000 రూపీస్ డబల్ అమౌంట్ కట్టారు ప్రతి ఒక్కరు సభ్యులందరూ. తర్వాత 100 సభ్యులందరూ 100% రిజిస్టర్ చేశారు. అలాగే సత్యసాయి జోన్ పోయిన 24 నవంబర్న మనము టీఆర్ఎఫ్ సెమినారు, పల్స్ పోలియో సెమినార్ చేశాం. దానికి కూడా Sathya Sai zone Prabhakar assistant governor ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించాము. అది కూడా సూపర్ సక్సెస్ అయింది. ఒక మినీ కాన్ఫరెన్స్ లాగా చేశారు. ఇప్పుడు మనకు ముందు ఉండేది district conference. District conference 29th January, 30 జనవరి. దానికి ఇప్పుడు ఆల్రెడీ 1000 మెంబర్స్ క్రాస్ అయిపోయినారు రిజిస్ట్రేషన్ మనకు. సో నేను ఇంకొక ఈ నెల టైం ఉంది, నేను వెళ్ళిన ప్రతి క్లబ్లో అయ్యా కాన్ఫరెన్స్కు రిజిస్టర్ చేసుకోండి అని మోటివేట్ చేస్తున్నాను. తర్వాత సర్వీస్ యాక్టివిటీస్ గురించి, టీఆర్ఎఫ్ గురించి చెప్పడము, మన ప్రొద్దుటూరు యొక్క ప్రెస్టీజియస్ హాస్పిటల్ గురించి వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ మన యొక్క ప్రొద్దుటూరు అంటేనే రోటరీ ఇమేజ్, రోటరీ అంటేనే హై హాస్పిటల్ అని మాకు గుర్తింపు ఉంది.
అలాగే బీదర్లో ఒక పెద్ద స్కూల్ ఉంది, గుల్బర్గాలో స్కూల్ నడుపుతున్నారు. బీదర్లో ఇప్పుడు మేము వాటర్ ప్లాంటేషన్ చేశారు. మొన్న కావలిలో డయాలసిస్ యూనిట్ ముందు 4తో ప్రారంభించారు, ఇంకొక 4 ఇప్పుడు పొడిగించారు, 8 పెట్టినారు, మనం ఓపెనింగ్ చేశాం. సండూరు జస్ట్ లాస్ట్ 26వ తారీఖు ఓపెనింగ్ జరిగింది. అక్కడ ఒక ల్యాబ్, దానికి లోకల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు సండూరు క్లబ్ నుంచి. అక్కడ మైనింగ్ కంపెనీస్ బాగున్నాయి, చాలామంది వాళ్ళ సహాయం తీసుకొని అక్కడ ల్యాబ్ కూడా పర్మనెంట్ ప్రాజెక్ట్, మనకి ఎట్లయితే పర్మనెంట్ ప్రాజెక్ట్ ఉందో అట్లా. గుంటకల్లో ఒక స్కూల్ నడుపుతున్నారు, గూడూరులో కాలేజ్ ఉంది, మన నెల్లూరులో క్రెమటేరియం ఉంది. అలా ఒక్కొక్క క్లబ్ వాళ్ళకు లోకల్ నీడ్స్ని బట్టి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నంద్యాలలో క్యాన్సర్ డిటెక్షన్ పెట్టాం, కడపలో ఒకటి క్యాన్సర్ తర్వాత ఈసీజీ టెస్ట్ చేసే మొబైల్ వ్యాన్ పెట్టాం, బీదర్లో ఒక డెంటల్ క్యాంప్ పెట్టారు. సో ఇంకా ఇప్పుడు బ్లడ్ బ్యాంక్, రాయచూరులో ఒక బ్లడ్ బ్యాంకు డయాలసిస్ యూనిట్ పెట్టారు, చిత్రదుర్గలో blood bank, dialysis unit, physiotherapy మూడు ఒకటేసారి పెడుతున్నారు. కొంచెం వాటర్. సో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మనం ఉన్నదాన్ని బాగా చక్కగా మెయింటైన్ చేసుకోమని మా మిడ్టౌన్ వాళ్ళు కూడా చెప్పాను, ఏదైనా పర్మనెంట్ ప్రాజెక్టు చేస్తే బాగుంటుందని. మాకం సురేష్ గారు ఏదో సలహా చెప్తానన్నారు, ఆయన మరి పిలిపించండి, ఏమైనా చెప్తారు మళ్ళీ వచ్చి. నిన్న హోస్పేట వెళ్ళాము. హోస్పేట్ క్లబ్లో ఎక్స్క్లూజివ్ ఉమెన్ క్లబ్ ఉంది, హంపి పెర్ల్స్ అని. మన రోటరీ డిస్ట్రిక్ట్ 3160లో ఎక్కువ సభ్యులు ఉన్న క్లబ్ హోస్పేట్, 123 మంది ఉన్నారు హోస్పేట్లో. తిరుపతి నాయుడు గారు పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, ఆయన చెప్పారు, కాన్ఫరెన్స్లో మా పీరియడ్లో మా క్లబ్ నుంచి ప్రతి ఒక్కరు మినిమం 10,000 రూపాయలు ఇచ్చారు. కేవలం మా క్లబ్లోనే అంటే 163 ఇంటూ 10,000 ఎంత అవుతుంది వేసుకోండి లెక్క, 12 లక్షల గ్రాండ్గా చేశాము. మీరు ఏదైనా అని ఇట్లా ఆయన సలహా చెప్పాడు.